రైతు ఐదు వేలు భూమి లోపలికి వెళ్తేనే మన ఐదు వేలు కడుపులోకి వెళ్తాయి. కష్టమనక నష్టమనక పండించేదే కేవలం రైతు మాత్రమే. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏసీ కింద కూర్చొని చాలా కష్టపడతాడు. అంతకు మించి కష్టపడేది కేవలం రైతు మాత్రమే. చలనక ఎండనక వాననక కష్టపడతారు. ఈ రైతులందరూ ఇంత కష్టపడితేనే మనకు మూడు పూటల తిండి ఉంటుంది. లేకపోతే ఇప్పుడున్న సమాజంలో మనం బతకడం చాలా కష్టం. ఈ రైతుల కష్టాన్ని అయితే మనం అందరు తప్పకుండా గుర్తించాలి. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళు అయితే నాటైతే వేస్తున్నారు. ముందే నాటు వేసిపోయిండు, కానీ అక్కడ మధ్యలో మధ్యలో గ్యాప్ ఉందని చెప్పేసి అమ్మమ్మ అయితే నాటైతే వేస్తుంది. ఈ కష్టాలను అయితే అందరు ప్రతి ఒక్కరైతే గుర్తించాలి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నాట్ల సీజన్ కాబట్టి అందరైతే నాట్లు వేసుకుంటున్నారు. మా నాటైతే మొన్ననే అయిపోయింది కాబట్టి కొంచెం గ్యాప్ ఉందని చెప్పేసి అమ్మమ్మ అయితే అక్కడక్కడైతే పెడుతుంది. మీరు అందరు తప్పకుండా అమ్మమ్మని సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని మీరు అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇక ముందు కూడా మీరు అందరూ తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసాక మీరు అందరు తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.